ఎలాంటి ప్రిజర్వేటివ్స్, ఆర్టిఫిషియల్ కలర్స్ యూజ్ చేయాల్సిన అవసరం లేకుండా ఈ వేసవికాలంలో కూల్ డ్రింక్స్ జోలికి పోకుండా పిల్లలకి ఎంతగానో నచ్చే మ్యాంగో ఫ్రూటీని ఇంట్లోనే హెల్తీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూపిస్తాను. హాయ్ అండి, నమస్తే. నేను మీ Indira. Welcome to Homey Kitchen. Mango ఫ్రూటీని చేసుకోవడానికి ఒక పచ్చి మామిడికాయ తీసుకోవాలి. అలాగే మీరు తీసుకున్న మామిడికాయల తీయదనాన్ని బట్టి 2 నుంచి 3 బాగా పండిన మామిడి పండ్లను తీసుకోవాలి. మ్యాంగో ఫ్రూటీ చేయడానికి సహజంగా అల్ఫెన్సో మామిడి పండ్లను వాడతారు. అవి మనకి అందుబాటులో లేకపోతే మనకి ఈజీగా దొరికే బంగినపల్లి లేదా చెరుకు రసాలు అని పిలిచే మ్యాంగో వెరైటీస్ని తీసుకోవచ్చు. ఇప్పుడు పచ్చి మామిడికాయని చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసుకుని కుక్కర్లో వేసుకోండి. అలాగే మామిడి పండ్లను కూడా ఇలా కట్ చేసుకుని పల్పును మాత్రమే తీసుకోవాలి. తర్వాత ఒక కప్పు షుగర్ని వేసుకోండి. మీరు తీసుకునే మామిడి పళ్ళు స్వీట్గా ఉన్నట్లయితే షుగర్ కొంచెం తక్కువ వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు ఒక 750 ml వరకు వాటర్ వేసుకుని కుక్కర్ మూత పెట్టి విజిల్ పెట్టండి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 4 నుంచి 5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించి స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టీమ్ అంతా పోయేంత వరకు వెయిట్ చేసి కుక్కర్ ఓపెన్ చేసి చూస్తే మామిడికాయలు బాగా ఉడికిపోయాయి. ఇప్పుడు దీంట్లోని వాటర్ మొత్తం సపరేట్ చేసుకుని పల్ప్ని మాత్రమే మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఈ పల్ప్ని స్ట్రైనర్లో వేసుకుని గడ్డలేమీ లేకుండా మెత్తటి పల్ప్ని తీసుకోవాలి. ఈ పల్ప్ని ఒక గిన్నెలో వేసుకుని ఆల్రెడీ సపరేట్ చేసి పెట్టుకున్న మ్యాంగో వాటర్ని కూడా దీంట్లో వేసుకుని రెండు బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఈ స్టేజ్లో షుగర్ సరిపోతుందా లేదో చెక్ చేసుకుని అవసరమైతే ఇంకొంచెం వేసుకోండి. అలాగే జ్యూస్ మరీ థిక్గా ఉన్నట్లయితే ఇంకొంచెం హాట్ వాటర్ని వేసుకుని మొత్తం అంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని ఒక మగ్గులో వేసుకుని కనీసం 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టి చల్ల చల్లగా ఐస్ క్యూబ్స్ వేసుకుని సర్వ్ చేసుకున్నారంటే healthy tasty mango Frooti ready అయిపోయింది. దీనిని మనం కనీసం 1 వీక్ వరకు ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. మరి మీరు కూడా తప్పకుండా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేయండి. ఈ వేసవి కాలంలో దాహం తీర్చుకోవడానికి అనవసరంగా కూల్ డ్రింక్స్ తాగి ఆరోగ్యం పాడు చేసుకోకుండా ఇలా హెల్తీగా మామిడికాయలతో ఫ్రూటీ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు చల్ల చల్లగా తాగేయచ్చు. అంతకంటే ముందు ఈ వీడియోకి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.